శివుడి ఆలయంలో నంది విగ్రహం ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? శివయ్య వాహనం నంది ఎలా అయ్యాడు? ఈ కథ నిజమైన భక్తికి నిదర్శనం. సంతానం లేని శీలాద మహర్షి శివుడి కోసం కఠోర తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చి శివుడు స్వయంగా వచ్చి యజ్ఞం నుండి నందిని కుమారుడిగా ప్రసాదిస్తాడు. కాని నందికి కొద్ది కాలమే ఆయుషు ఉందని తెలుస్తుంది. చిన్న వయసులోనే నంది ఈ విషయం తెలుసుకొని తన ఆయుష్షును పెంచమని కాదు, శివుడి పాదాల చెంత ఉండే వరం కోసం తపస్సు చేస్తాడు. నంది యొక్క నిస్వార్థ భక్తిని చూసి శివుడు ప్రసన్నుడై నందిని తన గణాల అధిపతిగా మరియు తన ప్రధాన వాహనంగా స్వీకరిస్తాడు. అప్పటినుండి నందిని వృషభుడు అని కూడా అంటారు. నందికి చెవిలో మన కోరికలు చెపితే అవి నేరుగా శివుడికి చేరుతాయని భక్తుల నమ్మకం. నంది యొక్క భక్తి మరియు సేవలకు శివుడిచ్చిన గొప్ప బహుమతి ఇది. మీకు నంది గురించి తెలిసిన మరో అద్భుతమైన కథ ఉందా? కామెంట్స్లో చెప్పండి.